నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో ప్రదోషం మామ గృహం న్యూస్ లెటర్ నుండి తీసుకున్న పరమాచార్య స్వామివారి లీల మీ అందరి కోసం. ఒకసారి పరమాచార్య స్వామివారు ఆంధ్రదేశంలోని kurnool లో chaturmasyam చేస్తున్నారు. పరమాచార్య స్వామివారిని సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావించే శ్రీ జనార్దనానంద సరస్వతి అనబడే sanyasi ఒకరు ఈ పుణ్యదినాలలో మహాస్వామివారితో గడపాలని నిశ్చయించుకున్నారు. వారు పాదయాత్రగా విజయవాడ నుండి బయలుదేరి వస్తున్నారని మహాస్వామివారికి కబురందింది. ఆ విజయవాడ స్వామి పాదయాత్ర మొదలుపెట్టిన రెండు మూడు రోజులకి పరమాచార్య స్వామివారు మఠంలో పనిచేస్తున్న శ్రీ ఏకాంబరం మరియు శ్రీ మెట్టూరు రాజులను ఒక కారులో విజయవాడ వెళ్ళవలసిందిగా ఆదేశించారు. అలాగే పూజ్యశ్రీ విజయవాడ స్వామివారిని కలిసి వారిని కారులో ఇక్కడికి తీసుకురావాల్సిందిగా చెప్పారు. అక్కడున్న భక్తులు ఈ మాటలను విని అయోమయంలో పడ్డారు. సన్యాసులు కారులో తిరగడం మహాస్వామివారు ఎన్నటికీ ఒప్పుకోరు. అలా చెయ్యమని ఆదేశించరు కూడా. ఎందుకంటే అది సన్యాస ధర్మానికి విరుద్ధం కనుక. ఆ విజయవాడ స్వామివారిని ఎలా కలుసుకోవాలో వీరికి తెలియదు. జనార్దనానంద సరస్వతి స్వామివారు తమ పర్యటనకు ముందుగానే ప్రణాళిక వేసుకోలేదు కనుక వార్తాపత్రికలలో కూడా ఎక్కడా సమాచారం లేదు. వారిద్దరూ గుంటూరు చేరుకొని చుట్టుపక్కల ప్రాంతాలలో వెదకసాగారు. చివరికి వారికి ఆ స్వామివారు శివాపురం అనే ఒక చిన్న గ్రామంలో తారసపడ్డారు. వచ్చిన వారి నోటి వెంట పరమాచార్య స్వామివారి ఆదేశాన్ని వినగానే విజయవాడ స్వామివారు అమితాశ్చర్యానికి లోనయ్యారు. ఆనందంతో సంభ్రమాశ్చర్యాలతో పరమాచార్య స్వామివారిని సాక్షాత్తు ఆ కైలాసవాసిగా పరమేశ్వరుడే అని వేణోల్లా కొనియాడారు. మహాస్వామివారిని దర్శించాలనే కోరికతో ఆ ముందు రోజు వరకు kurnool వైపు పాదయాత్ర చేశారు. హఠాత్తుగా కాలినరం ముడిపడి ఇబ్బంది పెట్టడంతో శివపురంలో ఆగవలసి వచ్చింది. చాలా ఆందోళన చెందిన స్వామివారు మహాస్వామివారిని ఇలా కొనియాడారు. ఈశ్వర, కైలాసనాథుడైన నీకు కనీసం ఒక ముసలి ఎద్దు అయినా వాహనంగా ఉంది. కానీ ఇప్పుడు కంచినాథుడుగా పరమాచార్యులుగా వచ్చిన నీవు ఉన్న ఆ ఎద్దును కూడా వదిలిపెట్టి దేశం మొత్తం అంతా పాదచారి అయి తిరగడానికి నిర్ణయించుకున్నావు. వారు చికిత్స తీసుకుని పాదయాత్రగానే kurnool కు వెళ్లాలని నిర్ణయించుకుని ఉంటే వారు తడుపారు చాతుర్మాస్యానికి చేరేవారు. విజయవాడ స్వామి బాధను చూసి మహాస్వామి వారే వారికి చేయూతనివ్వదలచి వారిని పిలుచుకొని రావడానికి కారుని పంపారు. వారు సాక్షాత్తు శంకరావతారులు కాబట్టే ఇది స్వామివారికి సాధ్యమైందని గ్రహించారు జనార్దనానంద సరస్వతి స్వామివారు. కాలినొప్పితో బాధపడుతున్న స్వామివారు అతి కష్టంపై car ఎక్కి కూర్చున్నారు. kurnool కు ప్రయాణించి పరమాచార్య స్వామివారి దివ్య సన్నిధికి చేరుకున్నారు. chaturmasyam సంకల్పంతో పాటు వారి కాలినరం బాధను కూడా మహాస్వామివారు కరుణతో తొలగించారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.